నాగ్ అశ్విన్ దర్శకత్వంలో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న ప్రాజెక్ట్ కే సినిమాకి మూవీ మేకర్స్ ప్రాజెక్ట్ కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏది అనే టైటిల్ని మూవీ మేకర్స్ లాక్ చేశారు. ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ శరవేగంగా జరుపుకుంటూ ఇండస్ట్రీలో సంచలనం సృష్టిస్తోంది. మూడు నెలల్లో ఈ సినిమా టీజర్ విడుదల కానుండడంతో అభిమానుల్లో, సాధారణ ప్రేక్షకుల్లో సందడి నెలకొంది. తాజాగా మూవీ మేకర్స్ ఈ సినిమాలో ప్రధాన పాత్రలో నటిస్తున్న దీపిక పదుకొనేకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ మూవీ టీం ఒక స్పెషల్ పోస్టర్ని విడుదల చేసింది. ఈ ఫ్యూచరిస్టిక్ సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్లో యంగ్ రెబెల్ స్టార్ సరసన బాలీవుడ్ బ్యూటీ దీపిక పదుకొనే నటిస్తుంది. అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ పానిండియా బిగ్గీ సంక్రాంతి పండుగ ట్రీట్గా ప్రపంచవ్యాప్తంగా జనవరి పన్నెండు రెండు సున్నా రెండు నాలుగున విడుదలవుతుంది అని వార్తలు వినిపిస్తున్నాయి. వైజయంతి మూవీస్ నిర్మిస్తున్న ఈ భారీ ప్రాజెక్ట్లో కమల్ హాసన్, దిశా పటాని, అమితాబ్ బచ్చన్ మరియు ఇతరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ హై బడ్జెట్ చిత్రానికి సంతోష్ నారాయణన్ సంగీతం అందిస్తున్నారు.